సార్, ఇప్పుడు పాస్ట్ 10 ఇయర్స్గా, అంటే ఫ్యూ ఇయర్స్గా ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉండేవి అండ్ ఇప్పుడు రీసెంట్గా ఇండియాలో Middle Class ఫ్యామిలీస్ ఇంక్రీజ్ అవుతున్నాయి. అంటే చాలా మంది పీపుల్ కూడా పవర్టీ నుంచి అంటే ఎబో Middle Class ఫ్యామిలీస్కి వస్తున్నారు. సో వీళ్ళు ఇప్పటి వరకు ఎక్కడ ఇన్వెస్ట్ చేసి ఉండకపోవచ్చు. సో వీళ్ళు ఎందులో ఇన్వెస్ట్ చేస్తే మంచిది?
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకునేటప్పుడు ఏంటంటే unregulated versus regulated, unregistered versus registered అని చెప్పేసి చెప్పుకునేటప్పుడు చాలామంది Middle Class ఫ్యామిలీస్ అయితే లోవర్ Middle Class ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ ఏంటంటే ఓకే మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, లేదంటే నైబర్హుడ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ దగ్గర ఎక్కువగా చిట్స్ రూపంలోనో లేదంటే గోల్డ్ స్కీమ్ రూపంలోనో లేదంటే అన్రెగ్యులేటెడ్ రియల్ ఎస్టేట్ తాలూకా ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటి పెద్దగా చేస్తూ ఉండేవారు. ఇక్కడ అయితే over a period of time చూసుకునేటప్పుడు ఏంటంటే క్యాపిటల్ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎప్పుడైతే అలాంటి అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్లో రిస్క్ మేనేజ్మెంట్ ప్రాపర్గా లేకపోవడం వల్ల దివాలా తీయడం, ఎగరేసుకొని వెళ్ళిపోవడం అనేటువంటిది ఎప్పుడైతే జరిగిందో ఆ అమౌంట్స్ అనేటువంటివి అన్రిజిస్టర్డ్ నుంచి అన్రెగ్యులేటెడ్ నుంచి రెగ్యులేటెడ్ అండ్ రిజిస్టర్డ్ వరకు రావడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. అండ్ రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే ఈ వడ్డీ రేట్లు ఎప్పుడైతే over a period of time decline అవుతున్నాయో, ఆ డిక్లైన్ అవుతున్నప్పుడు ఇక్కడ మనం క్లియర్ కట్గా చూసుకునేటప్పుడు బ్యాంకుల్లో దాచుకునే వాళ్ళు కూడా ఓకే నాకు హయ్యర్ బెటర్ రిటర్న్స్ రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం రిస్క్ తీసుకోవడం అనేటువంటిది మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్లోకి లేదా డైరెక్ట్ ఈక్విటీస్లోకి రావడం జరిగిందని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ప్రోడక్ట్స్ తాలూకా గ్యామెట్ ఏదైతే ఉందో అది క్లియర్ కట్గా అన్ని రకాలుగా వైడెన్ అయిందని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Whether it is your bank deposits, post office schemes, mutual funds or PMS, direct equities, ఇలాగ అనేక రకాలైనటువంటి కేటగిరీస్ పరంగా చూసుకునేటప్పుడైతే ఆబ్వియస్లీ ఈ అమౌంట్స్ అనేటువంటివి రావడం జరిగింది. రెండోది వచ్చేటప్పటికి డిమానిటైజేషన్ తర్వాత అందులోకి ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ఏఐఎస్ అనేటువంటిది ఎప్పుడైతే ప్రవేశపెట్టారో ఈ లీకేజెస్ అనేటువంటివి క్లియర్ కట్గా తెలిసిపోవడం, డేటా ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో నెంబర్స్ని ఫేక్ అవుట్ చేయడానికి అవ్వట్లేదు. అండ్ అందులోకి ఉన్నది ప్రతిదీ కూడా క్లియర్ కట్గా తెలిసిపోతున్నది కాబట్టి ఓకే ఎవరి దగ్గరైనా సేవింగ్స్ ఉంటే కనుక ఈ సేవింగ్స్ ఎలా దాచుకోవాలి, ఎందులో దాచుకోవాలి అనేటువంటి పద్ధతుల్లోనే రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి Middle Class ఫ్యామిలీస్ లేదంటే రిచ్ ఫ్యామిలీస్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, డేటా పాయింట్స్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు సంవత్సరానికి 1,20,000 నుంచి 5 లక్షల మధ్యలో సంపాదిస్తున్న వాళ్ళని ఆస్పైరర్ కేటగిరీస్ అంటాం. అంటే వాళ్ళకు వస్తున్నటువంటి ఇన్కమ్ వాళ్ళకే సరిపోతుంది, సేవ్ చేసుకోవడానికి పెద్దగా ఉండదు అని చెప్పేసి. రెండో కేటగిరీ వచ్చేటప్పటికి Middle Class ఫ్యామిలీస్ అని ఏదైతే చెప్తున్నామో 5 లక్షల నుంచి 30 లక్షల మధ్యలో సంపాదించే వాళ్ళకి వాళ్ళ బేసిక్ నెసెసిటీస్ అయిపోతాయి. తర్వాత అట్ the same time వాళ్ళకి కావాల్సినటువంటి లైఫ్ స్టైల్ని మీట్ అవ్వగలుగుతారు. అండ్ సైమల్టేనియస్గా అడిషనల్ అమౌంట్ సేవ్ చేయడానికి కూడా డిస్పోజబుల్ ఇన్కమ్ అంటాం, అది కూడా పెరుగుతున్నది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వస్తున్నటువంటి Middle Class ఫ్యామిలీస్లో ఈ 5 లక్షల రూపాయల నుంచి 30 లక్షల మధ్యలో ఉన్నటువంటి కేటగిరీ సుమారు 5 కోట్ల మంది వరకు ఉండొచ్చు రాబోయే 2-3 ఏళ్లలో అని చెప్పేసి అని మనకి అన్ని చోట్ల వినబడుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనకి 30 లక్షలకు పైగా ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఇండియా మొత్తానికి చూసుకుంటే సుమారు 50 నుంచి 60 లక్షల మంది ఉంటారు అని చెప్పేసి.
ఇన్ఫ్యాక్ట్ ఈ రోజుల్లో 30 lakhs income అంటే కనుక is not a small amount. In fact 5 లక్షల రూపాయలు అనుకున్నా కూడా ఖర్చులన్నీ పోగా నెలకు ఒక 10,000 రూపాయలు ఈజీగా మిగులుతాయి.
అవును. అవును.
సో ఈ మిగులుతున్నటువంటి అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లియర్ కట్గా thanks to social media, thanks to blogs, thanks to digital media, mutual ఫండ్స్కి ఏవైతే ఉన్నాయో మ్యూచువల్ ఫండ్స్ సహీ అనేటువంటి క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా ఇటుపక్క మైగ్రేట్ అవ్వడం జరిగింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
అవును.
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే మిడిల్ క్లాస్ అంటే కేవలం మ్యూచువల్ ఫండ్స్ అనేటువంటి దగ్గర ఆగిపోకుండా ఫర్దర్ లెవెల్ ఆఫ్ కేటగిరీకి వచ్చేటప్పటికి ఈవెన్ సెబీ వాళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఒక కేటగిరీ అనేటువంటిది క్రియేట్ చేసుకుందాము, మినిమం 5 లక్షల రూపాయలతో ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగేది, మినిమం 10 లక్షల రూపాయలతో ఇన్వెస్ట్ చేసుకోగలిగేటువంటి కేటగిరీని కూడా సెబీ వాళ్ళు కూడా ప్రవేశపెడదామని చెప్పేసి అని చూస్తున్నారు. And next RBI retail direct అని చెప్పేసి అని వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్వయంగా నా డబ్బులు తీసుకెళ్ళి నేను ఆర్బీఐ దగ్గర డబ్బులు దాచుకోవచ్చు. ఏ స్టేట్ బ్యాంక్ దగ్గర ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసుకొని చేసుకోవడం ఒక ఎత్తు, అలా కాకుండా నేను డైరెక్ట్గా ఆర్బీఐ దగ్గర కూడా డబ్బులు దాచుకునేటువంటి ఇంపాక్ట్ రావడం జరిగింది.
అవును.
And at the same time ఈ ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, వీటికి కూడా కొంతవరకు గ్రోత్ అనేటువంటిది రావడం జరిగింది. And at the same time NPS ఏదైతే ఉందో నేషనల్ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి అని దానికి కూడా కొంతవరకు గ్రోత్ రావడం జరిగిందని చెప్పేసి. సో మధ్యతరగతి కుటుంబీకుల్ని డబ్బులు దాచుకోవడానికి కావాల్సినటువంటి అనేక రకాల మార్గాలు అనేటువంటివి పెరిగాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. And at the same time ఈ నెంబర్ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే సుమారు 90 కోట్ల డెబిట్ కార్డులు అనేటువంటివి ఉన్నాయి. అంటే 140 కోట్ల పాపులేషన్ లెక్కెట్టుకోవాల్సి వచ్చినప్పుడు 90 కోట్ల డెబిట్ కార్డులు ఉన్నాయి అండ్ 9 కోట్ల క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. And at the same time ఈ ఫార్మల్ క్రెడిట్ సిస్టమ్ అని చెప్పేసి అని అంటే ఇన్ఫార్మల్ అంటే బయట 2 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ ఇలా తెచ్చుకునే బదులు ఓకే నేను పర్సనల్ లోన్ తీసుకుంటే, నేను గోల్డ్ లోన్ తీసుకుంటే, నేను హోమ్ లోన్ తీసుకుంటే, నేను లోన్ అగేన్స్ట్ సెక్యూరిటీస్ తీసుకుంటే దీనికి ఇంకా నాకు వడ్డీ తక్కువ పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఈ సంఖ్య వచ్చేటప్పటికి 9 కోట్ల నుంచి 15 కోట్ల వరకు పెరిగేటువంటి ఆస్కారం ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్స్ ఏవైతే ఉన్నాయో రాబోయేటువంటి 2-3 ఏళ్లలో అది సుమారు 10 కోట్ల వరకు ఈజీగా రీచ్ అవుద్ది. సో ఓవరాల్గా మనం ఫైనాన్సెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి బ్రాడ్ స్పెక్ట్రంలో అన్ని రకాలుగా కూడా ఇది గ్రో అవుతుంది అండ్ ఇంకా గ్రో అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
Okay sir.